విల్లో క్రీక్ నడుబొడ్డున రస్టీ స్పర్ అని పిలువబడే ఒక దాచిన బంగారు గని యొక్క గుసగుసలు దుమ్ముతో కూడిన వీధులలో ప్రతిధ్వనించాయి. ఏళ్ల తరబడి పట్టణవాసులు నిశ్శబ్ద నిస్పృహతో జీవించారు. కాని బంగారం యొక్క ఆకర్షణ ఆశయ జ్వాలలను రగిలించింది. ఒక దురదృష్టకరమైన సాయంత్రం హాంక్ అనే గ్రిజ్లీ ప్రాస్పెక్టర్ సెలూన్లోకి ప్రవేశించాడు. అతని కళ్ళు ఉత్సాహంతో పెద్దవిగా ఉన్నాయి. అది దొరికింది, రస్టీ స్పర్! అతను బార్ మీద ఒక మ్యాప్ను నొక్కుతూ అరిచాడు. వాతావరణం మారిపోయింది. ఆశగాలిలో కలిసిపోయింది. కానీ అత్యాశ కూడా అలాగే ఉంది. కొద్ది రోజుల్లోనే ఊరంతా సంపదల వాగ్దానంతో మార్మోగింది. పురుషులు, స్త్రీలు తమ ఉద్యోగాలను వదిలేసి పారలు, పిక్కులతో అదృష్టాన్ని వెలికితీసేందుకు పరుగులు తీశారు. అయితే ఆ ఉన్మాదం త్వరలోనే పెరిగిపోయింది. పాత స్నేహితులు ఒకరికొకరు వ్యతిరేకంగా మారారు. పొత్తులు ఏర్పడి పెలుసైన గాజులా విరిగిపోయాయి. హాంక్ దాచిన బంగారం గురించి వదంతులు వ్యాపించడంతో ఉద్రిక్తతలు పెరిగాయి. ఒక వెన్నెల రాత్రి నిరాశతో ఉన్న గని కార్మికుల సమూహం హాంక్ను ఎదుర్కొంది. యొక్క స్థానాన్ని తెలుసుకోవాలని డిమాండ్ చేసింది. కానీ హాంక్ నవ్వాడు. అతని కళ్ళు వారు కోరుకున్న బంగారం వలె మెరుస్తున్నాయి. పట్టణం అల్లకల్లోలంగా మారడంతో దురాశతో చీలిపోయిన తమ సమాజమే అసలైన నిధి అని వారు గ్రహించారు. చివరికి 19 రస్టీ స్పార్ ఒక లెజెండ్గా మారింది. కోల్పోయిన స్నేహాలు మరియు చిన్నాభిన్నమైన కలల బరువులో సమాధి చేయబడింది.